అస్తమించిన బ్రిటిష్ ప్రభుత్వం ఒక తెలుగు నాటకాన్ని బ్యాన్ చేసింది. ఆ నాటకమే మన గుంటూరు జిల్లా వాడిది.
పుణ్యం ఏదో చేసే ఉంటావు తెలుగు గడ్డపై పుట్టవురా. అమృతమేదో తాగే ఉంటావు ఆంధ్ర భాష నీదయ్యరా. పుణ్యం ఏదో చేసే ఉంటావు తెలుగు గడ్డపై పుట్టవురా.
మాన్యులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్ర సారస్వత పరిషత్ సాదర స్వాగతం పలుకుతోంది.
అమృతమేదో తాగే ఉంటావు ఆంధ్ర భాష నీదయ్యరా. ఆతిథ్యం నీ అవతారం, ఆవకాయ నీ మమకారం, యాసలెన్నో నీ ఆభరణం, అమ్మ భాషే నీ స్మరణం.
వారిని వేదఘోష మధ్యన వారిని వేదిక పైకి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
తెలుగోడివిరా నువ్వు తెలుగోడివిరా, తెలుగోడివిరా నువ్వు తెలుగోడివిరా.
గోవా గవర్నర్, మా తెలుగు తెలుగు కర్ణకిరణం, గర్వకారకులు అశోక్ గజపతిరాజు గారిని వేదికపైకి విచ్చేయవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
పుణ్యం ఏదో చేసే ఉంటావు తెలుగు గడ్డపై పుట్టవురా. అమృతమేదో తాగే ఉంటావు ఆంధ్ర భాష నీదయ్యరా.
అలాగే కేంద్ర మంత్రి, మా పార్లమెంటు సభ్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
గోదావరి కృష్ణ పరుగులు చూడు, నీ నడకలు అవి కనబడతాయి. కాకతీయుల సీమ పౌరుషం నీ టీవీలో మరి తెగబడతాయి.
అమెరికా అధ్యక్షుడి యొక్క
గోదావరి కృష్ణ పరుగులు చూడు, నీ నడకలు అవి కనబడతాయి.
అమెరికా అధ్యక్షుడి యొక్క భుజం మీద తెలుగువాడి నాగల్ని పెట్టిన మహనీయుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.
సీమ పౌరుషం.
కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా గజల్ శ్రీనివాస్ గారిని కోరుతున్నాం.
ఆంధ్ర సారస్వత పరిషత్ ఆంధ్రప్రదేశ్.